నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మనకు రాబోయే సూర్యగ్రహణం రోజున ఒక శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకుందామండి. ఈ చిన్న మంత్రం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మనకి. సూర్యగ్రహణం రోజున చాలా అద్భుతమైన శక్తి ఉంటుందండి. ఈ మంత్రాన్ని మీరు సూర్యగ్రహణం రోజున చేసుకోవచ్చు, రవి పుష్యమి నక్షత్రం రోజున చేసుకోవచ్చు, గురు పుష్యమి నక్షత్రం రోజున, ఇంకా ఒక మంచి ముహూర్తం రోజున, ఒక పండగ రోజున కూడా ఈ మంత్రాన్ని మీరు జపం చేసుకోవచ్చు. కానీ మీరు సూర్యగ్రహణం రోజున చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఈ విధానాన్ని పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. నమ్మకం లేకుండా ఏది ప్రయత్నం చేసినా ఫలించదండి. కొన్ని తిథుల్లోనూ కొన్ని నక్షత్రాల టైంలోనూ ఆ ప్రకృతిలో ఉన్న అద్భుతమైన శక్తి అనేది మనకు మానసికంగానూ శారీరకంగానూ ఏది కోరుకుంటే అది మనకి ఇస్తుందండి. ఈరోజు నేను చెప్పబోయే మంత్రం అండి సర్వకార్యసిద్ధికి అద్భుతంగా పనిచేస్తుంది. రాబోయే సూర్యగ్రహణం రోజున మీ పూజా మందిరంలో మీ దగ్గర దర్భాసనం ఉంటే చక్కగా దర్భాసనం మీద కూర్చోండి. లేని వాళ్ళు ఒక క్లాత్ వేసుకుని కూర్చొని ఈ మంత్రాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆడవారు చేసుకోవచ్చు, మగవారు చేసుకోవచ్చు. కానీ మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంట్లో ఎవరైనా మరణించి ఉన్నా, అలానే ఇంట్లో పిల్లలు మైల్లో ఉన్నా కానీ మీరు చేయకండి. మీ ఇంట్లో మీ ఇష్టదైవం ముందు ఈ మంత్రాన్ని మీరు ఒక 10,008 సార్లు జపం చేయాలండి. అన్నిసార్లు చేయడం మాకు కష్టం అండి అంటే ఇక నేను చెప్పలేనండి. అన్నిసార్లు చేయాలండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటో ఇక్కడ నేను చూపిస్తూ చెప్తానండి. ఓం హ్రీం నమః, ఓం హ్రీం నమః. ఈ మంత్రాన్ని మీరు సూర్యగ్రహణం రోజున చేస్తే మీరు మానసికంగా కానీ లేదా మీరు మామూలుగా అనుకుంటూ కూడా చేసుకోవచ్చండి. మీ ఇష్టదైవం ముందు కానీ మీ కులదైవం ముందు కానీ ఆవునేతితో దీపారాధన చేసుకోండి. ముందైతే మీరు సూర్యగ్రహణానికి ముందు స్నానం చేసుకొని మీ పూజా మందిరంలో చక్కగా దీపారాధన చేసుకుని స్టార్ట్ చేయండి. గ్రహణానికి ముందే దీపారాధన చేసుకోవాలండి. ఇక పూజా మందిరంలో మీరు కూర్చొని 10,008 సార్లు ఈ మంత్రాన్ని జపం చేయాలి. మీరు ఎలా జపం చేసినా పర్వాలేదండి, మనసులో అనుకుంటూ చేయండి, లేదంటే నోటితో గట్టిగా అనుకుంటూ కూడా చేయండి. జపమాలతో చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో దొరికే పదార్థాలతో శనగలు ఉంటాయి వాటితో చేసుకోవచ్చు. కందిపప్పు అలాంటివి ఉంటాయి కదండి, పప్పు దినుసులు, వాటిని కాస్త కాస్త వేసుకుంటూ కౌంట్గా చేసుకుంటూ మీరు మనసులో కానీ లేదంటే మామూలుగా పెద్దగా అయినా సరే ఈ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. అంటే నిమిషానికి మీరు ఎంత చేయగలుగుతారో అలా చేసుకోండి, ఒక లెక్క వేసుకొని చేయండి. కంటిన్యూగా గ్రహణం పట్టిన దగ్గర నుంచి చేయాలండి. గ్రహణం లోపుగా కంప్లీట్ చేసేసుకోవచ్చు మీరు. గ్రహణానికి ముందు ఏ విధంగా మీరు మామూలుగా నిత్యపూజ చేసుకుంటారో అలానే గ్రహణానికి ముందు మీరు నిత్యపూజ చేసుకుని ధూపం దీపం అన్నీ ఇచ్చుకుంటారు కదండి. అలా చేసిన తర్వాతనే ఈ మంత్రాన్ని మీరు జపం చేసుకోవాలి.
మేము మధ్యలో చేయలేకపోతున్నామండి, మరి మాకు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఈ మంత్రం చేస్తే అని అంటారేమో. అలాంటిది ఏదీ లేదండి. మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు చేయండి. ఒకవేళ ఓపిక లేనివారు మీకు తెలుస్తుంది కాబట్టి మీరు చేయనవసరం లేదండి. మనసులో మననం చేసుకోండి. కుర్చీలో కూర్చొనైనా సరే మనసులో మననం చేసుకోవచ్చండి. కానీ ఈ మంత్రాన్ని మీరు చేసేటప్పుడు మాత్రం మీ మొహం ఉత్తర దిక్కున మొహం పెట్టుకుని చేసుకోవాలండి, లేదా తూర్పు దిక్కునైనా సరే చేసుకోవచ్చు. అంతేకాని మీరు పడమర వైపు దక్షిణ దిక్కుల్లో మాత్రం మీ మొహం పెట్టుకుని మాత్రం ఈ మంత్రాన్ని మాత్రం జపం చేయకండి. ఇప్పటిదాకా మీరు లైఫ్లో కష్టపడుతున్నారు కదండి, ఆ కష్టాలన్నీ కూడా మెల్లమెల్లగా తీరిపోయే స్థితికి వస్తారు మీరు. మీకు ఐశ్వర్య స్థితి వస్తుందండి, ధనలాభం కలుగుతుంది. చాలామంది సొంత ఇల్లు కట్టుకోవాలని అంటారు, కట్టుకోలేకపోతున్నామండి అని అంటారు కదండి. ఏ మంత్ర జపం చేసుకుంటే సొంత ఇల్లు కట్టుకునే మార్గాలు మీకు తెలుస్తాయి. ఇంకా కారు కొనుక్కోవాలి, వాహనాన్ని కొనుక్కోవాలనుకునేవారు ఎవరైనా సరేనండి, ఏ పని చేసినా మీకు విజయం కలుగుతుందండి. ఎందుకంటే ఇది మీకు ధనాకర్షణ కలిగేలా చేస్తుంది. పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ మంత్రాన్ని మీరు 10,008 సార్లు పఠించినట్లయితే ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. మీరు మనసులో అనుకుంటూ చేయండి. ఒకవేళ మామూలుగా కూడా చేసుకోండి. మీ దగ్గర రుద్రాక్ష మాల ఉందనుకోండి, దాంతో చేసుకోండి. తులసి మాలతో కూడా చేసుకోండి. మీకు ఎలా కుదురుతుందో చేతులతో కూడా మనం కౌంట్ చేసుకుంటాం కదండి, వేళతో, అలా అయినా సరే మీరు కౌంట్ చేసుకోండి, ఇబ్బంది లేదండి. కానీ మంత్రాన్ని మాత్రం మీరు 10,008 సార్లు జపం చేయాలండి. మధ్యలో ఆగితే మాత్రం ఫలితం అనేది సరిగ్గా ఉండదండి. ఇక ఈ దీపారాధన అంతా కూడా గ్రహణం అయిపోయేంత వరకు అలానే ఉండాలండి. కాబట్టి కాస్త కాస్త మధ్య మధ్యలో మీరు చూసుకుంటూ దీపారాధనకు ఆవు నెయ్యి వడ్డిస్తూ మీరు జపం చేసుకుంటూ ఉండండి. చాలా కష్టాల్లో ఉన్నామండి, మేము చనిపోవాలనుకుంటున్నామండి, మా పరిస్థితి గడ్డు పరిస్థితిగా ఉందండి అనేవారు ఈ విధానాన్ని ప్రయత్నించి చూడండి. ఏ దైవం ముందైనా సరే చేయండి, మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తప్పకుండా ఈ సూర్యగ్రహణం రోజున ఈ విధంగా చేయండి, మంచి ఫలితాలు మీరు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.